నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మళ్లీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు ఊపందుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో ముగ్గురు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ఎంపీలు, మాజీ ఎంపీలు చేరగా పార్లమెంట్ ఎన్నికల ముంగిట బ్రేకులు పడ్డాయి. లోక్సభ ఎన్నికలు ముగియడంతో మళ్లీ ఆపరేషన్ మొదలైంది. బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. కేసీఆర్ లక్ష్మీపుత్రుణ్ణి Congress లాగేసుకుంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరారు. పోచారం నివాసానికి వెళ్లిన రేవంత్ రెడ్డి ఆయనకు Congress కండువా కప్పి పార్టీలో చేర్చుకున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి తనయుడు భాస్కర్ రెడ్డి కూడా Congress తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేర్చుకోవడమే కాదు, ఏకంగా పోచారం శ్రీనివాసరెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఆఫర్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం రేవంత్తో పాటు మరో పదకొండు మంది మాత్రమే ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇంకా ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అందులో నిజామాబాద్ జిల్లా నుంచి కేబినెట్లో ఇంకా ఎవరికీ చోటు దక్కలేదు. ఈ నేపథ్యంలో పోచారాన్ని పార్టీలోకి తీసుకుని మంత్రి పదవి ఇచ్చేందుకు Congress గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. త్వరలోనే Congress పార్టీలో ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరనున్నారంటూ ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ బాంబు పేల్చారు. రాష్ట్రంలో చాలా మంది బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరడానికి ఆసక్తిగా ఉన్నారని దానం నాగేందర్ తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ మొత్తం ఖాళీ అవుతుందని చెప్పారు. మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా కాంగ్రెస్లో చేరటానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్యేలైన పల్లా రాజేశ్వరరెడ్డి, ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు, కేటీఆర్ మినహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్లోకి వస్తారని దానం సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క ఎంపీ సీట్ కూడా గెలవలేకపోవడంతో ఆ పార్టీకి చెందిన కీలక నేతలంతా తమ దారి తాము చూసుకుంటున్నారనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే పోచారం శ్రీనివాసరెడ్డి Congress పార్టీలో చేరడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో సన్నిహితంగా మెలిగే నేతల్లో పోచారం శ్రీనివాసరెడ్డి ఒకరు. పోచారం శ్రీనివాసరెడ్డి ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభం జరుగుతుందని కేసీఆర్ ఆయనకు లక్ష్మీపుత్రుడు అనే పేరు పెట్టారు. ఇప్పుడు ఆ లక్ష్మీపుత్రుడు హస్తం గూటికి చేరారు. రైతుల కష్టాలు తీర్చేందుకే కాంగ్రెస్లో చేరినట్లు పోచారం తెలిపారు. రైతుల సంక్షేమానికి పోచారం శ్రీనివాసరెడ్డి ఎన్నో సేవలందించారన్న రేవంత్ ఆయనకు Congress పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని చెప్పారు. దీంతో శ్రీనివాసరెడ్డికి రేవంత్ రెడ్డి ఇవ్వబోయే మంత్రి పదవి పైన ఆసక్తికర చర్చ మొదలైంది.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది ఎన్నికల్లో TDP నుంచి బాన్సువాడ ఎమ్మెల్యేగా గెలిచిన పోచారం శ్రీనివాసరెడ్డి రెండు వేల నాలుగు ఎన్నికల్లో Congress అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మరోసారి TDP నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పదకొండులో తెలంగాణ ఉద్యమానికి మద్దతు ఇవ్వడం కోసం టీఆర్ఎస్లో చేరారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచిన ఆయన రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ బాన్సువాడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తెలంగాణ ఏర్పాటైన తర్వాత కేసీఆర్ తొలి టర్మ్లో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన పోచారం శ్రీనివాసరెడ్డి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తర్వాత అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికయ్యారు. అసెంబ్లీ స్పీకర్గా పనిచేసిన వారు ఎన్నికల్లో ఓడిపోతారనే సాంప్రదాయానికి ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఆయన ఇరవై మూడు వేల ఓట్లకు పైగా మెజార్టీతో గెలిచారు. మొత్తంగా పోచారం కాంగ్రెస్లోకి జంప్ చేయడం, ఇంకా ఇరవై మంది ఎమ్మెల్యేలు లైన్లో ఉన్నారన్న వార్తలతో బీఆర్ఎస్ అధినాయకత్వం ఆందోళన చెందుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం please subscribe to Meta News and please support Meta News.